రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది పూల్ మఖానా. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం, పిల్లలు తాగగలుగుతారా లేదా. ఎక్కువ నిండా పోసేసిన నేను. సూపర్ ఉంది పూల్ మఖానా, మధ్య మధ్యలో తగులుతుంది, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Hello everyone, welcome back to our channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. నేను ఈ రోజు అయితే ఒక energydrink అయితే రెడీ చేస్తున్నా మా చోటు కోసం.
కోసం ఒక నాలుగు వాల్నట్, నాలుగు పీసులు వాల్నట్, నాలుగు ఐదు ఐదు పీసులు వాల్నట్, పూల్ మకాన్ ఒక పదిహేను, బాదం ఒక పదిహేను, పిస్తా ఒక పది పీసులు, కాజు ఒక పదిహేను పీసులు. ఇవి ఒకసారి మంచిగా కడుక్కొని మంచిగా కడుక్కుందాం.
పంపి పంపి.
తింటాం వస్తుంది. మళ్ళీ ఇంకోసారి అంటే ఒక రెండు సార్లు కడుక్కుంటే మనకు కూడా మంచిగా ఉంటుంది. ఎవరెవరో ముట్టుకుంటారు కదా షాప్లో సీసాలు, అందుకే కొంచెం నీట్గా ఉండడం కోసం అనేసి రెండు సార్లు అయితే కడిగిన. ఇంక ఇదైతే మంచిగా నైట్ మొత్తం నానాలి, పాలు పోసి ఓవర్ నైట్ నానాలి ఈ మిల్క్ షేక్కి. ఈ మునిగే వరకు పాలు అయితే పోసుకోవాలి. పోసుకొని మూత పెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ అయితే మార్నింగ్ చూపిస్తాం. బాదం, కాజు, పిస్తా, వాల్నట్ ఇవన్నీ వేసుకున్నాం కదా, డేట్స్ కూడా వేసుకుందాం. మనం ఎలాంటి షుగర్ కానీ హనీ కానీ వేయట్లేదు నేను. ఒకవేళ మనకి కావాలంటే బెల్లము లేకుంటే తాగు తీసుకున్నాను అయినా హనీ అన్న వేసుకోండి. నేను లైట్గా బెల్లం మార్నింగ్ వేస్తా. ఇవన్నీ ఓవర్ నైట్ అయితే నానాలి మంచిగా. రేపు మార్నింగ్ చూపిస్తా. ఒక డేట్స్ అయితే ఒక ఏడెనిమిది తీసుకున్నా నేను. ఇది స్వీట్గానే ఉంటుంది కాబట్టి మనకు అవసరం లేదు బెల్లం కూడా. తర్వాత మిక్సీ పట్టినాక ఒకసారి మిక్సీ పట్టినాక టేస్ట్ చూసి అయితే మీకు అవసరం అనుకుంటేనే వేస్తా, లేకుంటే వదిలేస్తా. సీడ్ తీసేసుకోవాలి, సీడ్ ఉంటుంది కాబట్టి. ఓకే, ఇదైతే ఓవర్ నైట్ నానబెట్టుకుందాం. మిగతా ప్రాసెస్ మార్నింగ్ కంటిన్యూ అవుతుంది.
ఇంకో నైట్ నానబెట్టుకున్నా కదా పూల్ మక్కన అన్ని డ్రై ఫ్రూట్స్ మొత్తం. ఇదైతే నైట్ నానబెట్టినాం కాబట్టి ఇట్లా అయింది చూడండి. పచ్చి పాలతోనే నానబెట్టిన. ఒకసారి స్పూన్ ఇవ్వ. మొత్తం పాలన్నీ పీల్చేసింది. మనం పోసినప్పుడు ఏంటంటే వాటర్ వాటర్ ఉంటాయి.
ఏంటి ఏంటి ఆ చెప్పు.
ఆల్రెడీ చూపించిన కదా, కాజు, బాదం, పిస్తా, వాల్నట్. పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం కొంచెం వాల్నట్ వేసిన ఒక four five four five pieces. ఈ డేట్స్ కూడా ఒక టెన్ పీసెస్ వరకు వేసిన. ఇవన్నీ అంటే షు షుగర్ వేయకుండా.
పూల్ మకానా.
పూల్ మక్కన ఏంటంటే హై ప్రోటీన్ ఉంటుంది దీంట్లో.
పూల్ మకానా అంటే తామర
తామర గింజలు ఇప్పుడు అందరికీ తెలుసు పూల్ మకానా అంటే. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు యూజ్ చేస్తారు పిల్లలకి, చిన్న పిల్లలకి. మాకు సేల్ కూడా అంతే ఉంది, చాలా ఎక్కువ ఉంది కాబట్టి అందుకోసమని తామర గింజలు అని చెప్పట్లేదు నేను. ఇదైతే ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం మళ్ళీ, ఎందుకంటే ఇది కొంచెం పేస్ట్ లాగా చేసుకున్నాము. నేను చిన్న పిల్లలకి కదా చేసేది, అందుకే కొంచెం మెత్తైన గ్రైండ్ చేస్తా. మా చోటు ఈ డ్రై ఫ్రూట్స్ కనిపించిందంటే తాగడు అసలు. మెత్తగా పేస్ట్ లెక్క అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చిన్నపిల్లలు కూడా గుర్తుపట్టరు, మనం ఏం వేసినాం అనేది కూడా గుర్తుపట్టకుండా ఈ పేస్ట్ లాగా చేసుకోవాలి. చాలా ఎనర్జీ ఉంటుంది ఇది, energydrink అని చెప్పొచ్చు. హై ప్రోటీన్ కూడా ఉంటుంది, ఎందుకంటే పూల్ మకానా వేసినాం కదా. ఇంకో నేను కాగబెట్టుకున్న వాటర్ వచ్చి పాలు పాలు కాగబెట్టుకొని చల్లగా చేసుకున్నా. చల్లగా చేసుకున్నాక దీంట్లో అయితే పోసేద్దాము. మీకు కావాలంటే హనీ కానీ బెల్లం కానీ వేసుకోండి. నేను ఒకసారి టేస్ట్ చూసి అయితే బెల్లం వేసుకోవాలా హనీ వేసుకోవాలా, నేనైతే బెల్లం వేసుకుంటా. బెల్లం అయితేనే నాకు ఇష్టం ఉంటుంది. కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచి పౌడర్ వేసేస్తున్నా. ఈ మిల్క్ షేక్ చాలా బాగుంటుంది. నేను ఇంతకుముందుకు చాలాసార్లు చేసినా కానీ వీడియో అయితే చేయలేదు. కొంచెం చప్పగా అనిపిస్తుంది, పిల్లలు కొంచెం చప్పగా ఉంటే తాగరు కాబట్టి. హనీ నాకు ఇష్టం లేదు, అందుకే నేను బెల్లం వేసుకుంటున్నా. మీకు హనీ కావాలంటే హనీ వేసుకోండి. బెల్లం కూడా కొంచెం వేసేస్తా, మనం డేట్స్ వేసినాక ఆల్రెడీ కొంచెం స్వీట్గానే ఉంది, పిల్లలు తాగరు అనేసి నేను కొంచెం బెల్లం అయితే వేసిన. బెల్లం వేసేసి ఒక్క రౌండ్ తిప్పుకుంటే సరిపోతుంది. ఇంకా రెడీ అయిపోయింది మనకు మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది పూల్ మక్కన. ఒకసారి టేస్ట్ అయితే చూద్దాం, పిల్లలు తాగగలుగుతారా లేదా. ఎక్కువ నిండా పోసేసిన నేను. సూపర్ ఉంది. పూల్ మక్కన మధ్య మధ్యలో తగులుతుంది, చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇది ఏంటంటే ఒక్క గ్లాస్ తాగితే చాలు మార్నింగ్, మధ్యాహ్నం వరకు అంతే ఎనర్జీతో ఉంటారు పిల్లలు. బ్రేక్ఫాస్ట్ తినాల్సిన అవసరం లేదు. కంపల్సరీ నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ఈ చిన్న వీడియో, ఇది మినీ వీడియో, చిన్న వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye, thank you.